నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, అలాగే జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత శ్రీ వేలూరి రవికిరణ్ శర్మ గారు. సార్తో మాట్లాడి ధర్మ సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురువుగారు, పితృదోషం అని అంటారు. అసలు పితృదోషం అంటే ఏంటి? దీనికి ఇది నివారణకి ఏమైనా పూజలు లాంటివి ఏమైనా ఉంటాయా గురువుగారు?
ఖచ్చితంగా అమ్మా, పితృదోషము అనేది ఏమిటంటే అది పితృశాపంగా కొందరు చెప్తూ ఉంటారు, పితృదోషం అంటూ ఉంటారు. ఇది కూడా మన జాతకంలో రాహు స్థితిగతిని బట్టే పితృదోషం ఉంది అని చెప్పబడుతుంది.
ఓకే
ఇది కాకుండా పితృదోషాల వల్ల కూడా ఎదుగుదల అనేది ఉండదు.
ఓకే
ఎందుకంటే పితృదేవతలు అని పిలుస్తున్నాం మనం. పితృదేవతలు అనేసరికి ముందుగా ఏమిటి అవనారాధన చేస్తాం? మన వేదం ఏం చెప్తోంది? మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని వేదం మనకు ప్రమాణం. ముందు తల్లిదండ్రికి నమస్కారం చేసుకోవాలి. తల్లిదండ్రులు ఆగ్రహించకూడదు. మన పిల్లవాడు తప్పు చేశాడు అనుకోండి, తల్లి ఏం చేస్తుంది? ముందు కొడుతుంది. కొట్టిన తర్వాత వాడు ఏడిస్తే ఏం చేస్తుంది? మళ్ళీ వెంటనే దగ్గర తీసుకుని, నాన్న తప్పు నాన్న, అలా చేయకూడదు, మనం ఇలా ఉన్నాం, ఇట్లా ఉండాలి, మన పద్ధతి, మన వంశం, మన గౌరవం, మనది ఇది, అలా ఉండాలి, తల్లి మంచి చెడు అని చెప్తుంది. అలాగే తండ్రి కూడా అంతే.
ఓకే
మరి అట్లాంటి తల్లిదండ్రులు పిల్లల్ని కన్న తర్వాత ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. అంతే కదండి. ఒక పిల్లవాడు పుట్టిన తర్వాత వాడు నడుస్తుంటే ఆనందపడుతూ ఉంటారు, వాడు పరిగెడుతుంటే ఆనందపడుతూ ఉంటాడు, వాడికి మంచి ర్యాంక్ వస్తే ఆనందపడతారు, వాడికి ఉద్యోగం వస్తే ఆనందపడతారు. ఏ విషయంలో అయినా సరే, ఏ తల్లిదండ్రులు అయినా సరే ముందుగా పిల్లలు బాగుంటే తల్లిదండ్రులే ఆనందపడేవారు. అలాగే బాధపడ్డా కూడా పిల్లవాడి కష్టం కలిగితే ఏ తల్లిదండ్రులు అయినా ఏముంటుంది, ముందు వెంటనే అయ్యయ్యో నా పిల్లవాడే, వాడికి ఇబ్బంది పడుతున్నాడు, వాడు ఇబ్బంది పడకూడదు అని పిల్లల కోసం ఆస్తులు కూడా అమ్మేసిన తల్లిదండ్రులు ఉన్నారు.
అవును.
డబ్బులు కూడా లెక్క చేయకుండా నా పిల్లవాడు బాగుండాలి, వాడికంటే ఎక్కువ కాదు అని ఆస్తిపాస్తులు ఉంటే అవి కూడా అమ్మేసేసి పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించిన తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. అందువల్ల అటువంటి పితృదేవతలకి పితృదోషం అనేది ఏ రకంగా సంభవిస్తుంది అంటే, పితృపూజ సరిగ్గా చేయకపోతే,
ఓకే.
అంటే తల్లిదండ్రులు బతుకున్నంతకాలము కూడా జీవతో వాక్యకరణాత్తు, జీవించి ఉండగా తల్లిదండ్రుల మాటకి ఎదురు చెప్పకూడదు. వాళ్ళు ఏం చెప్తే అదే, వాళ్ళు మంచి చెప్తే మంచి, చెడు చెప్తే చెడు. అలానే ఏ తల్లిదండ్రులు కూడా చెడు చెప్పరు కదా, మంచిగా చెప్తారు కదా.
అట్లాగే జీవతో వాక్షకరణాత్, వాళ్ళ మాటకు ఎదిరించాము, నాన్న మాట కానీ అమ్మ మాట కానీ ఎదురు చెప్పాము అంటే మనకు ఒక మైనస్ జీవితంలో, అంటే మన ఎదుగుదలను మనం పాడు చేసుకున్నట్టే.
ఓకే.
ప్రత్యబ్దే భూరి భోజనాత్తు. సెకండ్ ఏమిటంటే చనిపోయిన తర్వాత వాళ్ళ కర్మకాండలు ఆచరించాలి. ఎందుకంటే వాళ్ళకి మన జన్మనిచ్చారు, ఇచ్చినందుకు వాళ్ళ రుణం ఎలా తీరుకుంటాం? పుట్టుకతోనే మనిషి మూడు రుణాలతో పుడతాడు. ఫస్ట్ ఫస్ట్గా మాతా పితృ రుణం, సెకండ్ దేవతా రుణం, మూడు ఋషి రుణం. ఈ ముగ్గురు రుణాలతో మానవుడు పుట్టేది. మరి తల్లిదండ్రులు కర్మకాండలు ఆచరించకుండా ఎక్కడో విదేశాలకు వెళ్ళిపోయి అక్కడ నుంచి డబ్బులు పంపించి మీరు చేసేయండి అనే కొడుకులు కూడా ఉన్నారు ఈ రోజుల్లో.
అవును అవును గురువుగారు.
అట్లా కాకుండా వాళ్ళు చనిపోతారు అన్న మూమెంట్లో అయినా కనీసం తెలుసుకుని దగ్గరగా ఉండి వాళ్ళకి ఏమైనా సపర్యలు చేయటము తల్లిదండ్రికి. మొన్న ఒకరిని చూశాను నేను కాశీలో, తల్లిగారు పెద్ద వృధా వృద్ధాప్యంలో ఉంటే ఆవిడ సేవ చేయడం కోసం ఉద్యోగం వదిలిపెట్టి అక్కడ ఒక ఆయన ఒక రూమ్ తీసుకుని ఆ రూమ్లో ఉండి అంత ఆమెకు సేవలు చేస్తున్నాడు. ఆవిడ కాశీలో ఉండాలన్న ఆవిడ కోరిక. మరి ఇట్లాంటివి ఆ కొడుకులు పుట్టడం కూడా ఒక అదృష్టం. ఎందుకంటే తల్లిదండ్రుల కోసం ఉన్న జాబ్ వదిలిపెట్టి అక్కడ సపర్యలు చేస్తూ అమ్మగారికి అక్కడ చూసుకోవడం అంటే కాశీలో ఉండాలన్నది ఆమె చివరి గడియలో అక్కడ ఉండాలన్నది ఆవిడ కోరిక. మరి ఆ రకంగా పిల్లలు కూడా ఉన్నారు, అటు మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డ వాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టే పిల్లలు ఉన్నారు, తల్లిదండ్రులు వృద్ధాప్యం వృద్ధాశ్రమాల్లో పెట్టేసేసి వాళ్ళ పాటికి వాళ్ళు ఉన్న కొడుకులు కూడా ఉన్నారు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళ మంచి చెడు మనం చూడాలి. ఎందుకంటే జన్మ అంటూ ఇచ్చారు, ఈ జన్మ అనేది మనకి ఎలా నడుస్తుంది? ఫస్ట్ తల్లిదండ్రులు ఇవ్వబట్టే మనం నడుస్తున్నాం. వాళ్ళు ఇవ్వకపోతే అంటే ఆస్తులు డబ్బులు ఇస్తే గొప్పవాళ్ళు, ఆస్తులు డబ్బులు ఇవ్వకుండా ఉంటే గొప్పవాళ్ళు కాదు అనే కొడుకులు కూడా ఉన్నారు ఈ రోజుల్లో. అంటే ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా తల్లి తండ్రి రుణం తీర్చుకోవడం అనేది చాలా గొప్ప విషయం.
ఓకే.
ఆ తల్లిదండ్రి రుణం తీర్చుకోవాలి అంటే బతుకున్నంతకాలం వాళ్ళ మాటకు ఎదురు చెప్పకుండా ఉండటం, చనిపోయిన తర్వాత వాళ్ళకి కర్మకాండలు ఆచరించటం.
ఓకే.
అట్లాగే చనిపోయిన రోజు గుర్తుపెట్టుకుని ప్రతి సంవత్సరం మానకుండా తద్దినం అంటారు, అంటే ఆ రోజును జ్ఞాపకం చేసుకోవటం. ఆ రోజున ఆర్థిక కర్మ అని చెప్పేసినని వాళ్ళ వంశానుచారం, కులానుచారం స్వయంపాక దాన ధర్మాలు చేయటం తల్లిదండ్రుల పేరు మీద ఇట్లా చేయటం ద్వారా కూడా ఆ పితృదోష నివృత్తి అవుతుంది.
ఓకే.
కొందరు ఉన్నారంటే ఆ రోజు మర్చిపోతారు, మర్చిపోయి ఏమీ ఆచరించరు. అలా ఆచరించకపోవటం వల్ల ఏమవుతుంది? ఆ శాపం అనేది వాళ్ళు ఏమిటి, బతికుండగానే వాళ్ళు మనకు తల్లిదండ్రి, చనిపోయిన తర్వాత ఏమిటి, ఈ జన్మలో వాళ్ళు మనకు తల్లిదండ్రులు, గత జన్మలో ఎవరికో తల్లిదండ్రులు, అంతేనా కాదా? ఈ జన్మ అనేది అనేక జన్మలు, జంతువునా నరజన్మ దుర్లభం, అన్ని జన్మల్లో మానవ జన్మ చాలా ఉత్తమం.
ఎందువల్ల మనకి విచక్షణ, ఇది మంచి ఇది చెడు తెలుసుకునే శక్తి ఒక మానవుడికి మాత్రమే ఇచ్చాడు దేవుడు. అందువల్ల ఆ విచక్షణా శక్తి భగవంతుడు మనకి ఇచ్చాడు కాబట్టి ఈ యొక్క పునరభి జననం పునరభి మరణం, పుట్టడం చావడం అనేది అన్ని జీవాలు ఉన్నాయి. అన్ని జీవాలు పుడుతున్నాయి. ఎనభై వేల కోట్ల జీవరాశులు పుడుతుంటే వాటిలో భాగంగా ఈ యొక్క మానవ జన్మ కూడా చాలా దుర్లభమైనటువంటిది అన్నారు. ఎందుకంటే మనకు మంచి చెడు తెలుసుకునే శక్తి భగవంతుడు మనకి ఇచ్చాడు, ధారణాశక్తి ఇచ్చాడు. అందువల్ల ఈ యొక్క తల్లిదండ్రుల యొక్క చనిపోయిన రోజు జ్ఞాపకం చేసుకుని పిండ ప్రదానాది కర్మలు ఖచ్చితంగా ఆచరించాలి.
ఓకే.
ఇట్లా ఆచరించకపోతే ఈ యొక్క పితృదోషం వస్తుంది. తద్వారా వంశనాశనం. ఫస్ట్ ఫస్ట్గా వచ్చేది ఏమిటంటే వంశం అభివృద్ధి ఉండదు, పిల్లలు పుట్టరు.
ఓకే.
ఒకవేళ పుట్టిన ఆడపిల్ల సంతానం వంశవృద్ధి, ఆ ఇంటి పేరు కలిగిన పిల్లలు ఉండరు. ఆడపిల్ల పుడితే ఏం చేస్తారు? వివాహం చేసి కన్యాదానం చేసి వేరే ఇంటికి పంపించేస్తారు. వాళ్ళ అమ్మాయి గోత్రం మారిపోతుంది, ఇంటి పేరు మారిపోతుంది. అట్లే మగపిల్లవాడు పుట్టడు. మగపిల్లవాడు సంతతి పెరిగితే వంశం అభివృద్ధి. మరి వంశం అభివృద్ధి ఉండాలి కదా. అది పితృదోషం పితృశాపం ఉంటేనే ఇట్లాంటివి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అందువల్ల ఇటువంటి దోషాలు అవి రాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆ పితృశాప నివారణ కోసం విశేషంగా అలంపురి జోగులాంబ క్షేత్రంలో పిండనారాయణ స్వామి దేవాలయం ఉంది. అక్కడ ఆ పిండనారాయణ స్వామి నమస్కారం చేసుకుని పితృ సంకల్పం, పితృదోష సంకల్పం చేసుకుని అక్కడ పాపనాశేశ్వర టెంపుల్, ఈశ్వరుడు పాపనాశి టెంపుల్, అటువంటి పాపనాశి టెంపుల్లో ఈశ్వరారాధన చేసుకుని ఈశ్వరుడికి అర్చన చేసుకుని దగ్గరలో తుంగభద్రా నది ఉంది ఆలంపురి జోగులాంబ క్షేత్రం దగ్గర. ఆ తుంగభద్రా నదీ తీరంలో పిండ ప్రధాని కర్మలు ఆచరించి విశేషంగా స్వయంపాక దానాలు అవన్నీ ఇవ్వటం, దశదానాలు ఇవ్వటం, ఇట్లాంటివి చేయటం ద్వారా ఆ పితృశాంతి నివారణ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఇది కర్నూలుకి దగ్గరలో ఉంది ఆలంపూరి క్షేత్రం. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి మనం ఆ పితృదోష శాంతి పూజ చేసుకున్నట్లయితే, అంటే చేయటం అనేది కూడా దానికి పద్ధతిగా చేసుకోవాలి.
ఓకే.
అనేక మంది చేస్తారు. ఆ పద్ధతి, ఆ విధానం, ఆ విధి విధానాలతో మనం చేస్తేనే దాని నివృత్తి. ఎందుకంటే వాళ్ళ గురించి, ఎందుకంటే జన్మనిచ్చిన తర్వాత వాళ్ళ గురించి మనం డబ్బుల గురించి వెనకాడుతూ ఉంటారు కొందరు. అయ్యో ఎంత ఖర్చు అవుతుందా, అంత ఖర్చు అవుతుందా అని. వాళ్ళు జన్మనిచ్చినప్పుడు మనం దానికి విలువ కట్టలేనటువంటిది పితృపూజకి. ధనంతో విలువ కట్టగలిగే పూజ కాదు ఇది. తల్లిదండ్రులు సేవ చేయటం అనేది, తల్లిదండ్రులు పూజ చేయడం అనేది డబ్బుతో విలువ కట్టలేనటువంటి పూజ కాబట్టి ఆ యొక్క క్షేత్రంలో విశేషమైన పిండ ప్రదానాది కర్మను ఆచరించడం ద్వారా, పితృశాంతి పూజ చేయించుకోవడం ద్వారా ఖచ్చితంగా ఆ పితృదోష నివారణై వంశవృద్ధి, పిల్లలేని వారికి సంతానము, ఉన్న పిల్లలు అభివృద్ధిలో ఉండటము, మంచి ఉద్యోగాలు రాకుండా చాలామంది ఉన్నారు.
మంచి ఉద్యోగం కోసం వెతికే వాళ్ళకి ఉద్యోగాలు రావటము, అలాగే వివాహం కాని వారికి వివాహం జరగటము, సంతానం లేని వారికి సంతానం కలగటము, ఇలాంటివన్నీ ఆ పితృదేవతల అనుగ్రహంతో మాత్రమే వస్తూ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఆ పితృదోష నివారణ పూజా కార్యక్రమం చేసుకున్నట్లయితే దైవబలం చేకూరి సుఖ సంతోషాలతో ఉంటారు.
ఓకే గురువుగారు, ధన్యవాదాలు గురువుగారు.